అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel bull racing club. ఈవేళ నెల్లూరు జిల్లా కలువాయి మండలము పెన్న బద్దెవోలు గ్రామంలో జిల్లా స్థాయి సేద్యపు విభాగానికి కోర్టు ప్రాంగణం అండి. నెల్లూరు జిల్లా వరకు నిర్వహించారు సేద్యపు ఎద్దుల విభాగానికి. ఆ యొక్క పోటీలకు కోర్టు ప్రాంగణము. యాంకర్ శ్రీ దేవగుడి సదాశివరెడ్డి గారు వారు వ్యాఖ్యాతగా ఈ పోటీలు నిర్వహిస్తారు. వారి ఆధ్వర్యంలో జరుగుతాయి ఈ పోటీలు. పెన్న బద్దెవోలు గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా అండి. డ్రా తీసేటప్పుడు మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను. ఇదేనండి కోర్టు. బండ ఇక్కడ లేదు, బండ కూడా చూపిస్తాను.
లేట్ లేకుండా
ఎంత? రెండు యాభై అన్న, మూడు వందలు.
మూడు వందలు పెడదాం.
మూడు వందలకే చూద్దాం.
ఇవన్నీ అంతగా వేసుకోవచ్చు.
బండ ఎక్కడుంది?
కోర్టు బాగుంది.
నైట్కి నష్టం పోయి.